హలో అండి, నమస్తే. ఈరోజు నేను మిషన్కి సంబంధించిన వీడియో అయితే చేస్తున్నాను. మిషన్కి పైన డ్రెస్ కుడదాం అనుకుంటున్నాను. మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నాను. డస్ట్ అంతా పడిపోకుండా ఉండాలంటే, నీట్గా కొత్తగా మిషన్ ఉండాలంటే ఇలా ఇంట్లోనే మనం ఈజీగా కుట్టుకోవచ్చు. నాకు వచ్చిన ఐడియాతో అయితే నేను ఇలా కుడుతున్నాను. మెజర్మెంట్ తీసుకుంటున్నాను. వెడల్పు వచ్చేసి 18, పొడవు వచ్చేసి 10, అటు సైడ్ వెడల్పు వచ్చేసి 9 ఇంచెస్ తీసుకున్నాను. మనకి మీ ఇష్టం, మీకు మిషన్ ఎంత వెడల్పు ఉన్నదన్నది చూసుకొని మెజర్మెంట్ తీసుకోవాలి. మీరు ఎంత వెడల్పు పొడవుతో కుట్టాలనుకుంటే అంత వెడల్పుతో తీసుకోవచ్చు. నేనైతే నా మిషన్ నార్మల్ మిషన్కి ఇలా అయితే మెజర్మెంట్ తీసుకొని ఒక బియ్యం సంచి వేస్ట్ పాతది ఉంటుంది కదా, పాత బియ్యం సంచిని అయితే కట్ చేసుకొని 18 ఇంచెస్ వెడల్పు, పొడవు 10 ఇంచెస్, సైడ్ వెడల్పు వచ్చేసి 9 ఇంచెస్కి ఇలా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఆ బియ్యం సంచిని అయితే ఇలా కట్ చేసుకున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. నా ఐడియా కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కావాలనుకునే వరకు అయితే షేర్ చేయండి. ఇలాగ గోను సంచిని కట్ చేసుకున్నాను కదా, అదేవిధంగా పాత నైటీ ఉంటే నైటీని కూడా సేమ్ సంచి కట్ చేసినట్టే ఈ నైటీ కూడా అలానే కట్ చేస్తున్నాను. కొత్త మిషన్లు తెచ్చుకున్న తర్వాత మనము దానికి ఊరికే క్లీన్ చేయలేం కదా, అందుకని ఇలా అయితే నేను పైన క్లాత్తో కుడుతున్నాను. అందరికీ యూజ్ అవుతుంది. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మనం ఊరికే క్లీన్ చేయని అవసరం లేదు. ఇలా కుట్టుకొని పైన వేసుకున్నామంటే డస్ట్ ఏమంతగా పడదు. అందుకనే నేనైతే ఇలా ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. సేమ్ అక్కడ మిషన్కి మెజర్మెంట్ ఎలా తీసుకున్నానో ఇక్కడ నైటీ క్లాత్ కూడా సంచి క్లాత్ కూడా అలానే మెజర్మెంట్ తీసుకొని ఒక ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నట్టే కట్ చేసుకోవాలి. రెండు వైపులు వచ్చే విధంగా నేను 4 మడతలు అయితే వేసుకున్నాను. నైటీ సంచి అయితే 2 మడతలే, రెండు పక్కల క్లాత్ ఉండడం కోసము నైటీ 4 మడతలు అయితే వేసి ఇలా కట్ చేసుకున్నాను. 4 మడతలు వేస్తే రెండు సైడ్లకు వస్తుందని ఇలా అయితే కట్ చేసుకున్నాను. ప్లీజ్ అండి, వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియో ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ అయితే చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. ఇలా 4 పార్ట్స్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. రెండు రెండు వచ్చినాయి చూడండి. 4 మడతలు వేస్తే వెనక్కి ముందుకి ఇలా క్లోజ్ చేసుకోవాలి, కవర్ చేసుకోవాలన్నమాట బియ్యం సంచిని.
ఇలా ఉండే విధంగా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. మనం మెజర్మెంట్ తీసుకున్న దానికి 1 ఇంచు ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్స్కి 9 ఇంచెస్ తీసుకున్నా కదా, 9 ఇంచు పొడవు 10 ఇంచెస్, వెడల్పు 9 ఇంచు సైడ్లకి. ఇది మీరు లాస్ట్ వరకు చూస్తే ఈ మెజర్మెంట్ అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. మిషన్ ఉన్న వాళ్ళైతే మిషన్కనే కాదు దేనికైనా మనం ఇలా కుట్టుకోవచ్చు. గ్రైండర్కైనా ఇలా వేసుకోవచ్చు. వెజ్ గ్రైండర్ ఉంటుంది కదా, గ్రైండర్కి కూడా వేసుకోవచ్చు. మిక్సీకి మన ఇష్టం, మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, మిషన్కనే కాదు. మిషన్కి అయితే డస్ట్ ఊరికే పడుతుందని నేనైతే మిషన్కి ఇలా కుడుతున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా మెజర్మెంట్ తీసుకున్న బియ్యం సంచి ముక్కల్ని ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి నైటీ క్లాత్. అదేవిధంగా ఇవి కూడా 4 పార్ట్లు, 4 పీసులు వచ్చే విధంగా కట్ చేసుకున్నాను. పాతగా అయిపోయినవన్నీ పడేయకుండా ఇలా యూజ్ చేసుకుంటే చాలా యూజ్ అవుతాయి. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి ఛానల్లో, కావాలనుకుంటే చెక్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మిగిలిన క్లాత్ ఇది పాకెట్ కనేసి కట్ చేస్తున్నాను. మన ఇష్టం, పెద్ద సైజు కావాలంటే పెద్దవి, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు పాకెట్కి అయితే ఇలా కట్ చేస్తున్నాను. అంటే దారపు రీళ్ళు, టేపు, సిజర్ అన్నీ వేసుకోవడానికనైతే కొంచెం నేను పెద్దగానే కట్ చేసి పెడుతున్నాను. గ్రైండర్ కూడా చాలా బాగుంటుందండి. మనము మెజర్మెంట్ తీసుకొని ఇలా కుట్టుకున్నామంటే పాతవి మనము బయట కొన్న అవసరం లేదు, డబ్బులు వేస్ట్ చేయకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఈజీగా కుట్టేసుకోవచ్చు. 10 నిమిషాలు టైం తీసుకున్నామంటే మనకి రెడీ చేసుకోవచ్చు. మిషను క్లాతు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మిషన్ పైన అయితే ఇలా కుట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇలా 3 కదా, అటు సైడ్ ఇటు సైడ్ రెండు వైపులా ఒక సైడే తీసి కుడుతున్నాను. ఇది రివర్స్ చేసుకోవడానికి చూడండి, ఇలా ఒక సైడే నేనైతే కుడుతున్నాను. ఇలా మీ ఇష్టం, మొత్తం జాయింట్ చేస్తామంటే జాయింట్ చేసుకోవచ్చు. నేను ఇలా రివర్స్ చేద్దామని ఇలా క్లాత్ని అయితే రివర్స్ చేసి కుడుతున్నాను.
ఇలా నాలుగు వైపులు కుట్టి కొంచెం ఒక 4 ఇంచ్ 5 ఇంచ్ వరకు వదిలేయాలి. అది మనం రివర్స్ చేసుకోవడానికి 4 ఇంచ్ 5 ఇంచ్ వరకు వదిలేస్తే నాలుగు సైడ్లు కుట్టేసిన తర్వాత ఒక సైడ్కి 4 ఇంచ్ 5 ఇంచ్ వరకు వదిలితే మనము రివర్స్ చేసుకోవచ్చు దాన్ని. ఇప్పుడు చూడండి, ఇక్కడ 4 ఇంచ్ వరకు వదిలని ఇది రివర్స్ లోపల నుంచి తీసుకోవాలి. లోపల నుంచి తీసుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు పైనుంచి కొంచెం కుట్టుకుంటే ఒక సైడ్కి కుట్టు అయిపోతుంది. అలానే పైన కూడా ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టామంటే చుట్టుపక్కల నీట్గా ఉంటుంది. పైనుంచి మళ్ళీ పైపింగ్ లాగా అవసరం లేదు, నీట్గా కనిపిస్తుందని నేను ముందునే ఇలా కుట్టుకున్నాను. మీ ఇష్టం, మామూలుగా యాజ్ it ఈజ్గా వేసి పైనుంచి పైపింగ్ వేసుకున్నా లేకుంటే అలానే వదిలేసినా ఏం కాదు, కొంచెం నీట్గా ఉంటుందని అయితే నేను ఇలా కుడుతున్నాను. ఇలా ఆ చివరికి ఈ చివరికి ఫోల్డింగ్ చేసుకొని చిన్న మడత సన్నగా కుట్టేసుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు 10 ఇంచ్ పొడవు 9 ఇంచ్ వెడల్పు ముక్కలు సైడ్ ముక్కలు తీసుకున్నాం కదా, ఈ విధంగా అయితే నేను కుడుతున్నాను, రివర్స్ చేసుకుంటున్నాను. ఒక సైడే రెండు క్లాత్లు వేసి ఇలా కూడా కుట్టుకోవచ్చు. ఇలా తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఈజీగా కుట్టేసుకోవచ్చు. పూర్తిగా చూస్తే కానీ అర్థం కాదు, ఫస్ట్ ఫస్ట్ చూడడానికి అంతగా నచ్చరు, లాస్ట్ వరకు ఎప్పుడైనా చూడాలి, అప్పుడే వీడియో ఎలా ఉందన్నది అయితే తెలుస్తుంది. ఇలా రెండు పీసెస్ కుట్టుకున్న తర్వాత ఇది పాకెట్ కనేసి ఇలా సేమ్ ఫస్ట్ ఎలా కుట్టానో అవి కూడా ఇలానే కుట్టుకుంటున్నాను పాకెట్ పీసెస్. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ మలిచి కుట్టుకోవాలి. కుట్టుకుంటే నీట్గా ఉంటుంది. అన్ని పార్ట్ అయిపోయాయి కదా. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే నేను ఫస్ట్ పాకెట్ అయితే కుడుతున్నాను.
ఇలా కుట్టి మళ్ళీ రివర్స్ చేసుకుంటే కింద నీట్గా వస్తుంది. మళ్ళీ చుట్టూ ఒక కుట్టు వేసుకోవాలి. మామూలుగా ఆ మిషన్ ఉంచేసామనుకోండి డస్ట్ బాగా పడుతుంది. ఇప్పుడు చలికాలం బాగా డస్ట్ ఉంటుంది, ఎప్పుడైనా కానీ డస్ట్ బాగా ఉంటుంది. ఇలా ఒకటి కుట్టేసి వేసుకున్నామంటే ఊరికే క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. రెండు వైపులు అయితే రెండు జేబులు అయితే కుట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, నేను క్లాత్ పెట్టే విధంగా అయితే పెట్టాలి. 9 ఇంచ్ పొడవు, 9 ఇంచ్ వెడల్పు, 10 ఇంచ్ పొడవు ఉంది కదా. నేనైతే ఈ 18 ఇంచెస్కి సెంటర్లో అయితే పెట్టాను. సెంటర్లో పెట్టి చూడండి, ఇలా కొంచెం క్రాస్గా ఈ ఎడ్జిట్కి ఆ ఎడ్జిట్కి కలిసే విధంగా అయితే కుట్టుకుంటున్నాను. ఈ విధంగా కుట్టుకోవాలి. అప్పుడు కొంచెం రౌండ్ వస్తుంది. పైన చూడండి ఎక్స్ట్రా క్లాత్ ఇలా ఉండిపోతుంది. ఈ విధంగా రెండు వైపులు కుట్టేసుకోవాలి. సెంటర్లో ఫస్ట్ పెట్టాలి. సెంటర్లో పెడితేనే మనకు రెండు వైపులు అనేది ఒకేలా వస్తుంది. సెంటర్లో పెట్టుకుంటే అటు ఇటు పొడుగు పొట్టి అయిపోతుంది. అందుకని సెంటర్లో పెట్టి ఇలా చూడండి, నేను చేసే విధంగా ఇలా కుడితే ఈ రెండు జాయింట్లు ఇలా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుంటే మనకి నీట్గా వస్తుంది. అదేవిధంగా మనకి మిషన్కి కరెక్ట్గా సెట్ అవుతుంది. డబ్బా షేప్లో కాకుండా కొంచెం రౌండ్ చక్రము వీలు ఉంటుంది కదా, వీల్లాగా ఉంటుంది. ఇలా ఈ విధంగా ఇలా చూడండి, రెండు జాయింట్లు కలిపేసుకోవాలి. కొంచెము ఈ పొడవు 10 ఇంచెస్ వెడల్పు 9 ఇంచెస్ ఉంది కదా, అది కొంచెం పొడవు వచ్చినా ఇలా ఫోల్డింగ్ చేసి లాస్ట్కి కొంచెం ఒక కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి కుట్టిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా కుట్టుకోవాలి. అంటే ఫిట్గా ఉండడం కోసం టైట్గా. ఇది మిగిలిన క్లాత్ ఇలా కొంచెం రివర్స్ చేసి.